Hi friends, welcome back to Mana inti Vantalu. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసరికి కొత్త కొత్తగా అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఎప్పుడూ ఒకేలాంటి dosa కాకుండా ఇలా హెల్తీగా రాగి దోశని ఈ ఉల్లికారం చట్నీతో చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు. చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మీరు దేంతో కొలత తీసుకున్నా కానీ 2 రాగి పిండి, 1.5 బియ్యం పిండి, తగినంత సాల్ట్ వేసి ఇలా 4 ఎండుమిర్చిని మిక్సీలో వేసి ఇలా వేసుకోండి. తగినన్ని నీళ్లు పోసి ఇలా బాగా కలిపేసుకోండి. మనం రెగ్యులర్గా వేసుకునే dosa బ్యాటర్ కంటే కూడా ఎక్కువ పలుచగా ఉండాలి ఈ రాగిపిండి దోశకి. ఇలా నీళ్లు పోసి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్లో అర స్పూన్ జీలకర్ర వేసి పక్కన పెట్టుకోండి. ఉల్లికారం చట్నీకి రెడీ చేద్దాం. 4 ఉల్లిపాయలు, 3 టమాటాలు, కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు 4, కొద్దిగా చింతపండు, అర గ్లాస్ నీళ్లు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇలా ఉడకబెట్టేసుకోండి. దీనికి నూనెతో పని లేదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుంది. రాగి దోశకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు dosa వేయడానికి పెనాన్ని ఇలా రెడీ చేసేసుకోండి. పెనం బాగా కాలిన తర్వాత ఫ్లేమ్ సిమ్కి సెట్ చేసుకుని ఇలా రాగి పిండిని బాగా కలుపుకుని మొత్తం పెనమంతా ఇలా ఫిల్ చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత రాని వాళ్ళైనా తెలియని వాళ్ళైనా కూడా ఈ దోశను వేసేసుకోవచ్చు అనమాట. పెనానికి కూడా అంటుకోదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మన ఇంట్లో దోస పిండి అయిపోయినప్పుడు కూడా అప్పటికప్పుడు కలుపుకుని ఈ రాగి దోశను వేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలా వేసేసుకోండి. ఇలా కాలిందంటే అంచులు ఇలా పైకి లేస్తాయండి, అంతే. ఇంకా మనం ragi dosa రెడీ అయిపోయినట్టే. మనకి karakaralade ragi dosa ఇలా రెడీ అయిపోతుంది. వెయిట్ తగ్గాలనుకునే వారికి కూడా ఈ ragi dosa బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలకి పెద్దలకి కూడా వెముకల బలాన్ని ఇస్తూ హెల్తీగా ఉండాలంటే వారానికి 2-3 సార్లు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది, పెనానికి కూడా అంటుకోకుండా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి తప్పకుండా ఈ ఉల్లికారం చట్నీ కాంబినేషన్లో రాగి దోశని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.